నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం యాగంటిపల్లె గ్రామ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన రాయల్టీ చెక్పోస్టు వద్ద ట్రాక్టర్ యజమానులు నిరసన వ్యక్తం చేశారు. ట్రాక్టర్ను అడ్డంగా పెట్టి కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేయడంతో ట్రాఫిక్ స్తంభించింది. దీంతో పోలీసుల అధికారులు రంగంలోకి దిగారు. నిరసన విరమింపజేశారు బాధితులు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ తుంగలో తొక్కడమే కాకుండా ప్రైవేటు వారికి అప్పచెప్పి రాయల్టీలను ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. దీంతో నపరాతి పరిశ్రమ యజమానులు, ట్రాక్టర్ యజమానులు మండిపడుతున్నారు.
పెద్దలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరే మిత్రులు, బంధుమిత్రులు ఇక్కడ ఎవరైతే చేరొచ్చినారో అందరూ కూడా మాకు పిలుస్తానే వచ్చినందుకు ధన్యవాదాలు. తర్వాత వచ్చేసి దీన్ని ఇట్టే కొనసాగించాల. అది మా డబ్బులు కట్టేదైతే మా దగ్గర డబ్బులు లేవు అని మేము మీరే మిత్రులకు అందరికీ విషయం పెద్దలైన వాళ్ళకి అందరికీ తెలియజేస్తున్నాం.
నా పేరు మహబూబ్ అలీ, మాది జోలాపురం గ్రామము, పాతపాడు పంచాయతీ. మేము మిద్దెల మట్టి సౌడు చేసుకొని కుటుంబాలు పోషించుకొని బతికేద్దాం. మేము కట్టే సోమత లేదు మా కాడ. కట్టడానికి కూడా కూలీలు అందరం ఆధారపడి బతికేద్దాం. టన్నుకు 90 రూపాయలు కట్టాలంటే మాత కాదు, కూలీలు కూడా బాధపడుతున్నారు. ప్లస్ పాయింట్ మేము కూడా ట్రాక్టర్ ఓనర్లను కూడా దాంట్లో ఏమొస్తుంది, వాళ్ళు ఇచ్చే తక్కువ రేటు కూడా ఏదో బతుకు తీరగా మేము పోతున్నాం ఊరు విడిచిపెట్టి కడుపు కోసం. గతం నుంచి ఎప్పటి నుంచి లేదు, మతికి వచ్చిన నుంచి లేదు. ఇది ఈసారి మొట్టమొదటిసారి పెట్టారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక పెట్టినారు. ఇంతకుముందు ఆ ప్రభుత్వం లేదు. ఇట్లాగా మాకు ఫ్రీగా ఇచ్చి పెట్టాలి, మేము కట్టలేము, మా కాడ సోమత లేదు. తప్పు టన్నుకు వచ్చేసి 90 రూపాయలకు వసూలు చేస్తున్నారు. 4 టన్నులు అంటున్నారు వాళ్ళు. 4 టన్నులు గాను 365 రూపాయలు అంటున్నారు వాళ్ళు. అది మిగిలిన ఊరిని బట్టి రేటు, ఊరిని బట్టి రేటు, ఒకటే రేటు చెప్పలేము. మాకు ఎంతమంది 600 కన్నా 700 కన్నా ఏం మిగలదు. డీఎలు పోయి, కూలీలు పోయి, అన్నీ పోయి అంతకన్నా ఎక్కువ లేదు మాకు ఆదాయం. బండి బట్టి పెట్టుకోలేక మేము కడుపు కోసము ఏరే ఊర్లోకి పోయి బతుకుతున్నాం.